పొలిటికోస్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం అయ్యప్ప స్వామి మాలాధారణ, అయ్యప్ప స్వామి మాలాధారణ యొక్క విశిష్టత, అసలు దీక్ష ఎందుకు తీసుకుంటారు, దీక్ష తీసుకోవడం వల్ల లాభాలేంటి అనే అంశాలను గురించి చర్చించుకుందాం. ముందుగా జై సంతోషి మాత. వందే శంభో ఉమాపతిం సురగురుం, వందే జగత్కారణం, వందే పన్నగభూషణం మృగధరం, వందే పశూనాం పతిం, వందే భక్తజనాశ్రయం చ వరదం, వందే ముకుందప్రియం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం, విశ్వాకారం గగన సదృశమేఘవర్ణం శుభాంగం, లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యాన్నగమ్యం, వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఆ అయ్యప్ప జననానికి కారణమైన ఆ శివునికి, మహావిష్ణువుకి వందనాలు. భూతనాద సదానంద సర్వభూత దయాపర, రక్ష రక్ష మహాబాహో శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. జయ అయ్యప్ప స్వామియే నమః. సాధారణంగా మానవ జీవితంలో సాధారణమైన జీవితానికి మాల వేసుకున్న జీవితానికి తేడా ఏంటి, ఎందుకు మాల ధరిస్తారు అనే అంశాన్ని ఈరోజు మనం చర్చించుకుందాం. ముఖ్యంగా మానవుని యొక్క జీవిత లక్ష్యం ఏంటి, అసలు మానవుడు జీవించడానికి అలాగే గర్భాధారణ కానుంచి అంత్యేష్టి వరకు ఉన్న షోడశ సంస్కారాల్లో ఏ సంస్కారాల్లో ఏం చేయాలి, మానవ జీవితం ఎలా ఉంటుంది అనేది ఒక అద్భుతమైన నియమబద్ధమైన ప్రణాళికాబద్ధమైన వ్యవస్థ మన సనాతన ధర్మంలో ఉంది. మరి భారతదేశం కర్మభూమి, భారతదేశం ఒక గొప్ప త్యాగభూమి. ప్రపంచ మానవాళిలో ప్రతి ఒక్కరు కూడా భారతదేశానికి చేతులెత్తి నమస్కరించడానికి ప్రధాన కారణం రెండే రెండు అంశాలు. ఒకటి ఇక్కడ జీవన విధానం, రెండోది వివాహ వ్యవస్థ. అత్యద్భుతమైన జీవన విధానాన్ని, జ్ఞానాన్ని, మానవుని యొక్క జీవన విధానానికి కొనసాగడానికి కారణమైన వైవాహిక వ్యవస్థ కోసం భారతదేశానికి ప్రతి దేశం గౌరవిస్తుంది. మరి ఈ దేశంలో మనం పుట్టడం అనేది మన పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. మన సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మలతోని మనం ఏ విధంగా జీవనాన్ని కొనసాగిస్తాం అనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న భక్తులు ఏ ఏ ఆచార వ్యవహారాలు పాటించాలి, వారు అసలు ఎందుకు మాలలు ధరిస్తారు అనేది మనం ఒకసారి చర్చించుకుంటే, మానవుని జీవితానికి కావలసినటువంటి మోక్షాన్ని ఇవ్వడానికి ప్రధానమైనటువంటి ఒక వ్యవస్థ ఈ మాలాధారణగా భావించవచ్చు. సాధారణ జీవితం గడుపుతున్న వ్యక్తులు మాలాధారణ వేసుకున్నతోనే ఒక అద్భుతమైన భావనకు లోనై వారి జీవన విధానం కొంత మార్పు తప్పకుండా లోనవుతుంది.
సాధారణంగా మనిషి తన నడవడిక ఎలా ఉంటుందో ఈ మాలాధారణలో ఉన్నప్పుడు ఆ నడవడిక మారిపోతుంటుంది. ప్రతి వ్యవస్థను అతడు సక్రమంగా అర్థం చేసుకొని జీవనాన్ని కొనసాగించడానికి ఈ మాలాధారణ అనేది ముఖ్యంగా చాలా చాలా మేలు చేస్తుంది. మరి అయ్యప్ప స్వామి జన్మ రహస్యాన్ని మనం పరిశీలించినట్లయితే, అయ్యప్ప స్వామి అవతారాన్ని మనం పరిశీలించినట్లయితే మనకు ముఖ్యంగా రెండు అంశాలు దోహదం పడతాయి. ఒకటి మహిషి మర్దనం, తద్వారా ఒక మంచి లోకాన్ని రక్షించే నిమిత్తం మహిషిని మర్దనం చేయడానికి అయ్యప్ప స్వామి జన్మించాడు. అంతేకాక అసలైన నిగూఢాన అర్థం ఏంటంటే మనిషిలో ఉన్నటువంటి మానవత్వాన్ని పెంపొందించడానికి, అజ్ఞానాన్ని రూపుమాపి జ్ఞానాన్ని పెంపొందించడానికి అయ్యప్ప అవతరించడం అనేది అసలైన అంతరార్థం. కేవలం రాక్షసులను చంపినంత మాత్రానమే కాకుండా మరి జనం అంటే ప్రజలు ఏ విధంగా నివసించాలి, వాళ్ళ యొక్క జీవన విధానం ఏ విధంగా ఉండాలి, వాళ్ళు కర్మలు ఎలా చేయాలి, ఎలాంటి కర్మలు చేయాలి అనేది అయ్యప్ప స్వామి తన దీక్షాకాలంలో భక్తులకు బోధిస్తాడు గురు రూపంలో. అందుకే గురు శిష్యుల మధ్య సంబంధం అనేది చాలా చాలా గొప్ప బంధం. అందుకే భారతదేశంలో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అనే గొప్ప గొప్ప వాక్యాలు మనం తీసుకున్నట్లయితే జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత మూడవ స్థానం ఆచార్యునికి, గురువుకు. అంటే గురువుకు ఆచార్యునికి ఒక వెంట్రుక వాసి తేడా ఉంటుంది. జ్ఞానాన్ని అందించేవాడు, జ్ఞాన సముపార్జన చేసేవాడు గురువైతే, ఆ అందుకున్నటువంటి జ్ఞానాన్ని ఆచరిస్తూ శిష్యులకు మార్గదర్శనం చేసేవాడు ఆచార్యుడు. అందుకే మనం ఇక్కడ స్థానం ఎవరికి ఇస్తామంటే గురువుగా భావిస్తాం. అంటే ఆ గురువు మనకు జీవితం ఎలా ఉండాలి, జీవితంలో ఏ విధంగా మన జీవనాన్ని కొనసాగించాలి అనేది గురువు మనకు నేర్పుతాడు. అందుకే ఈ దీక్ష మనం తీసుకుంటాం. ముఖ్యంగా అయ్యప్పలు మాలాధారణ వేయడంతోనే వాళ్ళ యొక్క దీక్ష ప్రారంభమవుతుంది. మరి వాస్తవానికి మాలాధారణ వేసుకునే ముందు మనం ఆ అయ్యప్ప స్వామి మాలాధారణ వేసుకున్నప్పుడు అనుసరించవలసిన నియమాలు, గడపవలసిన జీవిత విధానాన్ని, అలాగే గురువు దగ్గర ఏ విధంగా ఉండాలి, సమాజంలో ఏ విధంగా ఉండాలి, శారీరక కర్మలు ఏ విధంగా నిర్వర్తించాలి, మానసికంగా ఎంత దృఢత్వంతో ఉండాలి, ఇవన్నీ కూడా ముందుగా తెలుసుకొని, అది కూడా గురుముఖంగా తెలుసుకొని, మరి ఇంట్లో వాళ్ళ అనుమతి తీసుకొని మనం మాలాధారణ చేయాల్సి ఉంటుంది. ఒక్కసారి అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే మనకు కలిగే ఆనందం, అలాగే మాలాధారణలో మనం ఆచరించే నియమాలు, మాలాధారణ వేసుకున్న తర్వాత మన జీవన విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఒక సామాన్య మానవుడికి దీక్షితుడికి గల తేడా ఏంటంటే, ఎప్పుడైతే మాల వేసుకుంటారో వాళ్ళు సాక్షాత్ దైవ స్వరూపులుగా భావిస్తారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని ఒక దైవంతో భావిస్తారు. ఆ భగవంతుడికి, గురువుకు ఏ విధంగా నమస్కారం అయితే చేస్తారో, తల్లిదండ్రులకు ఏ విధంగా నమస్కారం చేస్తారో, అంటే మనకు సంబంధం లేని వ్యక్తికి కూడా ఒక నమస్కారం, అది కూడా పాద నమస్కారం చేయడం కేవలం ఈ మాల వేసుకున్న దీక్షితులకు మాత్రమే మనం చేస్తుంటాం. అంత గొప్ప సంస్కారం గలది మాలాధారణ. మరి ఈ మాలాధారణ ఎవరి ద్వారా మనం ఒక జ్ఞానం, ఒక విషయ పరిజ్ఞానం, అలాగే గొప్ప నైపుణ్యాలు, అలాగే అత్యద్భుతమైన జీవన విధానం గడుపుతున్న గురువు మనకు మాలాధారణ చేస్తాడు. ఇక్కడ చాలామంది తల్లి కూడా మాల వేస్తుంది అని అనుకుంటారు. వాస్తవానికి మాలాధారణ తల్లి కూడా చేయొచ్చు, కానీ మనం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నాం. అంటే ఇక్కడ ఒక గురువు ద్వారా మనం చేసుకుంటే తల్లి మొదటి స్థానాన్ని మనం మూడవ స్థానంలో ఉన్న గురువుకి ఇచ్చినట్లయితుంది. మళ్ళీ ఇంకొక అంశం ఏంటంటే, వాస్తవానికి మనకు గురువులు లేని కాడ, గురువులు లభించని ప్రదేశంలో ఏదో మనకు అత్యవసరం అనుకుంటే తప్ప మాత ద్వారా కాకుండా ఒక గురువు ద్వారానే మాల వేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే ఆ గురువు నిత్యం మనకు, అంటే ఎప్పుడైతే మనం మాలాధారణ వేసుకొని ఇరుముడు కట్టుకుని శబరిమల యాత్రకు వెళ్ళి అయ్యప్ప దర్శనం చేసుకునే వరకు ఆ గురువు మనకు మార్గదర్శిగా వ్యవహరిస్తాడు. ఎందుకంటే భారతదేశంలో గురు శిష్యుల సంబంధాన్ని తైత్తరీయోపనిషత్తులో అత్యద్భుతంగా వివరించారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే ఇక్కడ ఈ గురువు ఏ విధంగా ఉండాలి, గురువుకు ఎందుకు మనం అంత గొప్ప స్థానం ఇచ్చామంటే, వాస్తవానికి మానవ శరీరంలో షట్చక్రాలు ఉంటాయి. మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞ, సహస్రార చక్రం. ఈ 7 చక్రాలు చాలామందికి 6 చక్రాల వరకే తెలుసు. కానీ ఇక్కడ బ్రహ్మరంధ్రంలో ఉండే సహస్రార చక్రం చాలామందికి అక్కడి వరకు దీక్షలో వెళ్ళలేరు వాళ్ళు. ఆ సహస్రార చక్రానికి చేరుకోవడం అనేది పెద్ద పెద్ద యోగులకు కూడా చాలా కష్టసాధ్యమైన పని. మరి ఈ మూలాధార చక్రానికి నుంచి ఆజ్ఞాచక్రం, కనుబొమ్మల మధ్య ఉండే ఆజ్ఞాచక్రం వరకు విఘ్నేశ్వరుడు, విష్ణువు, పరబ్రహ్మ, అనాహత చక్రానికి, అలాగే ఆజ్ఞాచక్రానికి, చివరికి మన జీవుడు పరబ్రహ్మం వరకు ఈ 6 ఆదిదేవతలుగా ఉంటారు. కానీ సహస్రార చక్రానికి మాత్రం గురువును ఆదిదేవతగా మన శాస్త్రం నిర్ణయించింది. అంటే ఇంత గొప్ప స్థానాన్ని మనం గురువు ఇచ్చినప్పుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం గురువు. కాబట్టి ఆ గురువు యొక్క స్థానాన్ని మనం చేస్తాం. మరి ఎందుకు ఈ గురువుకు అంత స్థానం ఇచ్చారంటే, మార్గదర్శకంలో మనల్ని అత్యద్భుతమైన జీవన విధానానికి మార్గదర్శకుడుగా ఉండేవాడు గురువు. కాబట్టి ఆ గురువుకు మనం ఆ స్థానం ఇస్తాం. ఇక ముఖ్యంగా అయ్యప్ప స్వామి జననం గురించి మనం ఒక్కసారి తెలుసుకున్నట్లయితే, అయ్యప్ప స్వామి జననం గురించి మనకు వేదకాలంలో, పురాణాల కాలంలో, చరిత్ర కాలంలో, అంటే ప్రస్తుత చరిత్ర కాలంలో కూడా మనకు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. చాలామందికి ఆ అయ్యప్ప స్వామి జననానికి సరైన ఆధారాలు లేవు, ఇదంతా కల్పిత కాథలు అంటుంటారు. కానీ మనం ఒక్కసారి వేదకాలంలో పరిశీలించినట్లయితే తైత్తరీయోపనిషత్తులో, అలాగే తర్వాత తైత్తరీయ కాండలో కూడా అయ్యప్ప జననం గురించి ఉంది. అలాగే పురాణాలను పరిశీలించినట్లయితే పురాణాల్లో ముఖ్యంగా అయ్యప్ప స్వామి జననం గురించి చాలా స్పష్టంగా పేర్కొనబడ్డది. వాస్తవానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశంతో పుట్టినటువంటి దత్తాత్రేయ స్వామి, అలాగే ముగ్గురమ్మవార్ల అంశంతో పుట్టినటువంటి లీలాదేవి, ఈ వీరిద్దరు కలయిక వల్ల మనకు ఈ అయ్యప్ప స్వామి జననానికి ఒక మూల బిందువుగా మనకు పురాణాల్లో కథ కనిపిస్తుంది. అంటే వాస్తవానికి ఏంటి, దత్తాత్రేయుడు, లీలాదేవి వీరిద్దరు కూడా ఒక ఉత్తమమైన సాంసారిక సన్యాసాశ్రమక జీవనాన్ని గడపడానికి వాళ్ళు వీళ్ళ అంశంతోని వాళ్ళు జన్మించారు. వాళ్ళిద్దరూ వివాహం చేసుకున్న తరువాత వారి వివాహ జీవితం కొంతకాలము జరిగిన తరువాత దత్తాత్రేయుడు తాను సన్యాసాశ్రమానికి వెళ్ళడానికి తన పత్ని, ధర్మపత్ని లీలాదేవి పర్మిషన్ అడుగుతాడు. అప్పుడు ఆమె, వద్దు స్వామి, మనం ఇంకొద్ది రోజులు ఈ జీవితాన్నే గడుపుదామని చెప్తే దానికి సమ్మతించక సన్యాసాశ్రమానికి పోవడానికి దత్తాత్రేయుడు నిర్ణయించుకుంటాడు. అప్పుడు లీలాదేవి, నేను నీ పట్టమహిషిని, నేను చెప్తే వినవా అని ఆగ్రహంతో చెప్తుంది. వెంటనే దత్తాత్రేయుడికి కోపం వచ్చి, సరే నువ్వు మహిషి, పట్టమహిషి అంటున్నావు కదా, నీవు మహిషి రూపంలో రాక్షసుల కడుపులో పుడతావు అని ఆమెను శపిస్తాడు. వెంటనే లీలాదేవి కూడా, ఆమె కూడా గొప్ప వ్యక్తి కాదు, మరో శాపంతో నీ దత్తాత్రేయుని నీవు కూడా మహిషి అవతారం ఎత్తి నాతో పాటే వస్తావు అని ఆమె ఒక శాపం ఇచ్చింది. వీరిరువురు శాపములు ఇలా ఈ రెండు శాపాలు కూడా మానవ జీవితానికి, అయ్యప్ప స్వామి జననానికి ఒక మూల కారణంగా నిలిచాయి. ఎప్పుడు కూడా గొప్ప వాళ్ళ శాపాలు కూడా సామాన్య జనానికి మంచి జీవితం గడపడానికి ఉపయోగపడతాయి అనడానికి ప్రత్యక్షంగా మనకి ఇక్కడ ఈ కారణం కనిపిస్తుంది. లీలాదేవి కరంబుడు అనే రాక్షసుని కడుపుల ఒక బాలికగా జన్మిస్తుంది. దాని తర్వాత కరంబుడి యొక్క సోదరుడు రంభుడు, వారిద్దరూ కలిసి ఒక గొప్ప వ్యక్తి, అంటే ఈ మూడు లోకాలను ఏలి ఈ దేవతలను అందరినీ కూడా జయించగల ఒక గొప్ప వ్యక్తి మాకు కలగాలని చెప్పి తపస్సు చేయడానికి వస్తారు. కరంబుడు పంచమానది ప్రాంతంలో మెడ వరకు నీళ్లలో ఉండి గొప్పగా తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. రంభుడు నాలుగు దిక్కుల అగ్నిని ప్రతిష్ఠింపించుకొని భగభగమండే సూర్య భగవానుడు అంటే పంచాగ్ని మధ్యలో ఆయన ఘోర తపస్సును ప్రారంభిస్తాడు. వీరిద్దరి తపస్సు ఇలా కొనసాగుతున్నప్పుడు ముందుగా చాలామంది రాక్షసులు తపస్సు చేస్తే ముందుగా మనకు ఎక్కడి నుంచి కదలిక ప్రారంభమవుతుందంటే ఇంద్రుని కానుండి ప్రారంభమవుతుంది. ఆ ఇంద్రుడు ఏం చేస్తాడు, ఒక మొసలి రూపంలో వచ్చి ఆ నీటిలో ఉన్నటువంటి రంభాసురుణ్ణి చంపేస్తాడు. సోదరుడు అలా మరణించడంతో కరంబునికి ఆగ్రహం కలిగి ఒక కరావాలం తీసుకొని, ఆ బ్రహ్మ నాకు ఇంకా ప్రత్యక్షం అయితలేడు, నేను ఖచ్చితంగా ఆత్మార్పణ చేసుకొనైనా బ్రహ్మను ప్రత్యక్షం కావించుకుంటానని చెప్పి ఆత్మార్పణ చేసుకోపోతే అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యి కరంబుని యొక్క రంభుని యొక్క దీక్షకు సంతోషపడి నీకేం వరం కావాలి అని కోరుకుంటే అప్పుడు రంభుడు ముల్లోకాలను జయించే పుత్రుడు నాకు కావాలి అని వరం ఇస్తాడు. అలాగే అతనికి ఎలాంటి చంపివేసే శక్తి ఉండద్దంటే ఎప్పుడు కూడా ఖచ్చితంగా పుట్టిన ప్రతి ప్రాణి కూడా మరణించవలసిందే, కాబట్టి అలాంటి వరం ఇవ్వలేనంటే కేవలం ఒక స్త్రీ చేతిలో మరణించేటట్టు. అంటే ఇదంతా కూడా ఒక ప్రాచీన గాథగా మనకు ఉంటుంది. ఇది ఎప్పుడు కనబడుతుంది మనకు? మహిషాసురుడు తపస్సు చేసినప్పుడు మనకి ఈ కథ కనిపిస్తుంది. ఆ విధంగా అలాంటి కొడుకు కావాలి అని చెప్పి రంభుడు కోరుకుంటే అప్పుడు ఆ రంభుడు బ్రహ్మదేవుని యొక్క వరాన్ని పొంది తిరిగి వస్తుంటే ఆ దారిలో వారికి ఒక యక్షులు ఒక వనంలో విహారం చేస్తూ కనిపిస్తారు. అప్పుడు ఆయనకు బ్రహ్మ ఏం చెప్తాడంటే, నువ్వు వెళ్ళే దారిలో ఎవరైతే నీవు మోహిస్తుంటావో ఆ నీకెక్కడ ఏ స్త్రీని చూస్తే నీకు ఆకర్షణ కలుగుతుందో ఆమె ద్వారా నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పాడు. అప్పుడు ఈ మోహిని, యక్షిని, ఆ యక్షకుడు ఇద్దరు కూడా ఉంటుంటే ఆ యక్షిని మహిషి రూపంలో వెళ్ళి ఆ ఇంకొక తన యక్షునితోని కామక్రీడలు కొనసాగించాలని కోరుకునే సమయంలో ఆ రంభుడు ఆమెను చూసి మోహిస్తే వారికి రంభుడి వల్ల ఆ యక్షినికి గర్భం వస్తుంది. అయితే అప్పుడు ఆ రంభుడు యక్షిని దగ్గరికి వెళ్ళి నీవు నాతో పాటు వెళ్ళాలి అని చెప్పి తీసుకువెళ్ళి ఆ వాళ్ళ లోకంలోకి తీసుకెళ్తాడు. ఆ యక్షిని ఉన్నటువంటి ప్రేమికుడు యక్షుడు కూడా ఆమెతో వచ్చి నువ్వు రంభుణ్ణి విడిచిపెట్టి నాతో రావాలని కోరుకుంటే ఆమె ప్రాతిపత్య మహిమ, అంటే రాక్షసులకు కూడా ప్రాతిపత్య మహిమ ఉంటుందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఆయన అంశ నాలో ఉంది కాబట్టి నేను రాలేను అని చెప్తుంది. అప్పుడు ఆ యక్షుడు ఏం చేస్తాడంటే ఈ రంభుణ్ణి చంపివేస్తాడు. ఆ రంభుణ్ణి చంపివేసి అంత్యేష్టి చేసే కార్యక్రమంలో ఆ చితిపైకి ఆ యక్షిని కూడా దూకుతుంది. కరెక్ట్ ఆమె ఆత్మార్పణ చేసుకునే ముందు ఇక్కడ మహిషాసురుడు జన్మిస్తాడు. ఈ విధంగా మహిషాసురుడు జన్మించాడు. అప్పటికే ఇక్కడ మహిషి పుట్టింది, ఆమె సోదరి, అంటే మహిషాసురుని కంటే మహిషి పెద్దది. ఈ మహిషాసురుడు ఏం చేస్తాడు, మళ్ళీ బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. తపస్సు చేసి అసలు నాకు మరణమే లేని వరం కావాలని కోరుకుంటాడు. అది మళ్ళీ కుదరదు అని చెప్తే అప్పుడు మన గతంలో మనకు ఎక్కడైతే ఒక అంశ ఏర్పడ్డదో దానివల్ల నేను కేవలం స్త్రీ చేతిలో మాత్రమే చనిపోవాలని కోరుకుంటాడు. ఎందుకంటే స్త్రీ శక్తిని ఇక్కడ తక్కువ అంచనా వేస్తాడు రాక్షసుడు. ఎందుకంటే రాక్షస గుణం కాబట్టి ఆయనకు స్త్రీ యొక్క విలువ తెలియదు. తదాస్తు అని చెప్పి బ్రహ్మ వరం ఇచ్చేసి వెళ్తాడు. దాంతో ఆ మహిషాసురుడు ముల్లోకాలను పీడించడం, మహిషాసుర మర్దినిగా కాళికాదేవి అవతరించి ఆయనను చంపడం మనకు తెలిసిన విషయమే. ఇక్కడ మనకు అయ్యప్ప జననానికి సంబంధించి ఇక్కడ ఈ మహిషి తన సోదరుడు చనిపోవడంతో ఆమె కూడా ఒక గొప్ప తపస్సు చేసి ఆ సోదరుని హత్యకు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటుంది. ఆ గొప్ప తపస్సులో ఆమెకు బ్రహ్మ ప్రత్యక్షమైతే ఆమె 3 వరాలు కోరుకుంటుంది. ఆ 3 వరాలలో ఒకటి, తమ రోమకూపం నుండి ఎంతమంది రాక్షసులైనా పుట్టి ఆ రాక్షసుల సైన్యం ఆమెకు ఉండాలని. అలాగే రెండవ వరంగా తనను కేవలం ఒక బాలుడు మాత్రమే చంపగలగాలి, అలాగే మూడో వరంగా ఆ బాలుడు ఏదైనా ఒక రాజుకు ఒక 14 సంవత్సరాలు సేవ చేస్తూ ఉండాలి అని ఒక మూడు. అంటే ఇవన్నీ కూడా ఆమె దృష్టిలో నమ్మశక్యం కానీ సాధ్యం కాని వరాలని ఆమె అనుకుంటుంది. బ్రహ్మ తదాసు అని చెప్పి ఆమెకు ఆ వరాలు ఇచ్చి వెళ్తాడు. ఆ విధంగా అయ్యప్ప జననానికి కావలసినటువంటి రూపం ఇక్కడ మనకు అవసరం ఇక్కడ ఏర్పడ్డది. ఆ విధంగా ఎప్పుడైతే మహిషి ఇలాంటి వరాలు కోరుకొని ఈ వరాలతోని ఆమె తన సైన్యంతోనే అందరి దేవతలను రక్షించి అందరి దేవతలను వారి యొక్క అంశాలుగా ఉన్నటువంటి వ్యక్తులను అన్నింటినీ కూడా ఆమె హస్తగతం చేసుకొని ఆమె అందరినీ జయించసాగింది. ఇక ఈ మూడు లోకాలు కూడా ఆ మహిషి యొక్క ఆగడాలకు ఇబ్బందులు పడుతూ వాళ్ళు మళ్ళీ ఆ శ్రీమన్నారాయణని శివుణ్ణి ప్రార్థిస్తారు. మరి ఆమె కోరుకుంది ఏంటి? మొదటి వరం తాను ఒక బాలునిగా జన్మించిన వ్యక్తికి మాత్రమే చనిపోవాలి అని కోరుకుంది. సో మరి ఆ బాలుడు ఎలా ఉండాలి? శివునికి విష్ణువుకి వారిద్దరి కలయిక వల్ల పుట్టాలని కోరుకుంటుంది. మరి అలాంటి కలయిక రావాలని ఆమె కోరుకోవడం ఆమెకు చాలా కష్టంగా ఉంటుంది. అది సాధ్యం కాదని మహిషికి తెలుసు. ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తారంటే విష్ణువు శివుడు నవ్వుకుంటారు. వారి దగ్గరే ఉన్నటువంటి ఆ పార్వతీదేవి అంశ కూడా నమ్ముకుంటుంది. ఇక్కడ చాలా మందికి ఒక అంశంలో చాలా చిన్న డౌట్ ఉంటుంది, అసలు ఈ మోహిని రూపం ఏంటి? ఈ మోహిని రూపం ఎక్కడి నుంచి వస్తుందంటే మనకు గతాన్ని మనం పరిశీలించినట్లయితే మనకు భస్మాసుర అవతారంలో ఒకసారి మోహినిగా, అలాగే పాలకడలిని చినికి విషాన్ని అందరికీ విషం వచ్చినప్పుడు గర్లకంఠుడు మింగి, అలాగే వచ్చినటువంటి అమృతాన్ని పంచేటప్పుడు మోహిని ఆ రాక్షసులకు అమృతాన్ని పోకుండా చేయడానికి ఎత్తిన మోహిని అవతారం. అలాగే అలా కాకుండా ఈ ఋషిపత్నుల యొక్క గర్వాన్ని అణచడానికి ఈ ఋషి మోహినిగా ఒకసారి అవతారం ఎత్తిందని మూడు సందర్భాల్లో మనకు మోహిని రూపం మనకు కల్పిస్తుంది. మరి అయ్యప్ప అవతారానికి కారణమైన మోహిని కూడా ఈ మోహినేనా అంటే వాస్తవానికి ఈ మోహిని అవతారాలు కాకుండా ఋషిపత్నులు, అలాగే భస్మాసురుడు, అలాగే మందార పర్వతం చీలికినప్పుడు అమృతాన్ని పంచే మోహిని స్వరూపం కాకుండా ఈ మోహిని పార్వతీ స్వరూపమైనటువంటి శివమోహిని అవతారము. దీనికి సంబంధించినటువంటి ఆధారాలు కథ కూడా మనకు పురాణాల్లో కనిపిస్తుంది. మరి ఎవరు ఈమె అంటే వాస్తవానికి హాలాహలం పుట్టిన తర్వాత క్షీరసాగర మదనంలో అమృతం పుట్టిన తర్వాత అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి నారదుడు వచ్చి శివునితో ఇలా పలుకుతాడు. ఏ విధంగా అంటే, స్వామి అప్పుడు మోహిని అవతారం ఎత్తినటువంటి శ్రీ మహావిష్ణువు ఎంత అద్భుతమైన సౌందర్య రాశి అంటే ముల్లోకాలలో అంత అద్భుతమైన సౌందర్య రాశి నేను చూడలేదు అని శంకర్ని అంటాడు. శంకరుడు నవ్వి క్రీగంటితో పార్వతిని చూస్తాడు. ఎందుకంటే పార్వతీదేవి గొప్ప సౌందర్య రాశి, ఇంతకంటే గొప్ప సౌందర్య రాశి, మరి సరే వెళ్ళి చూద్దాం పదా అని అంటాడు. అప్పుడు ఏం జరుగుతుంది? పార్వతీదేవి కూడా శివుని వెమ్మటి వెళ్తుంది, అలాగే ప్రమదగణాలు కూడా శివుని వెమ్మటి వెళ్తాయి. వాళ్ళు వైకుంఠం వెళ్ళిన తర్వాత వీళ్ళ రాకని తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు కూడా నవ్వుకుంటాడు. ఎందుకంటే ఇదంతా కూడా అయ్యప్ప జననానికి కావలసినటువంటి ఒక సందర్భాన్ని క్రియేట్ చేయడానికే ఈ విధంగా జరుగుతుంది. తర్వాత ఆ పార్వతీదేవి శివునితో ప్రమదగణాలతో కలిసి శంకరుడు వైకుంఠానికి వెళ్ళిన తర్వాత నారదుని ద్వారా ఈ విషయం తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు అక్కడి నుంచి అంతరార్థమై ఒక అద్భుతమైనటువంటి అందమైనటువంటి కన్యగా కనిపిస్తాడు. ఆయన వెంట ఈ శంకరుడు వెళ్తుంటాడు. ఆయన ముందు వెళ్తుంటాడు, ఈయన వెనుక వెళ్తుంటాడు. ఈ విధంగా వాళ్ళు వెళ్ళి వెళ్తుంటే ఆ సందర్భంలో ఒక వాస్తవానికి ఇక్కడ మనం ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఎత్తినటువంటి మోహిని అవతారము సాక్షాత్తు నారాయణి అంటే ఈ పార్వతీదేవి అంశగానే మనం భావించాలి. అందుకే ఒక పురుషుడు ఒక స్త్రీగా ఇక్కడ మనం భావించాలి. ఈ విధంగా వారిద్దరి కలయిక వల్ల అంటే అద్భుతమైనటువంటి శక్తి వల్ల ఇక్కడ మన అయ్యప్ప స్వామి జననం జరుగుతుంది. ఇక్కడి వరకు మనందరికీ తెలిసిన కథే. అదే ఇదే కథను చాలామంది అటు గురుస్వాములు కానీ ఇతరులు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పడం వల్ల ఇక్కడ కొంత కన్ఫ్యూజన్ అనేది ఏర్పడ్డది. మళ్ళీ ఈ మధ్య కాలంలో ఈ విషయం మీద అనేక రకాల వాదనలు ప్రతివాదనలు జరిగాయి. సరే, మనకి ఇదంతా పక్కకు పెడితే అసలు అయ్యప్ప స్వామి జననానికి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఇవన్నీ విషయాన్ని పక్కకు పెడితే ప్రస్తుతం మనమున్నటువంటి ఈ కాలంలో మరి ఈ అక్కరకు రాని అంశాల మీద మనం ఫోకస్ చేయకుండా అసలు అయ్యప్ప స్వామి సృష్టి రహస్యం జరిగినందుకు ఏ విధంగా మనకు లాభం జరిగింది, ఆ జన్మ వల్ల మనకు ఏ విధంగా లాభం, మనం ఏ విధంగా ఉన్నతులుగా మారాలి అనే విషయాన్ని ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ అయ్యప్ప స్వామి ఒక అక్కడ ఉన్నటువంటి అడవిలో, ఘోరడవిలో మనం ఉండడం, అక్కడికి పందళరాజు రాజశేఖరుడు వచ్చి బాలుణ్ణి చూడడం, ఇదంతా కూడా మనకు ఒక మంచి పాట రూపంలో చాలామంది అయ్యప్ప స్వామిని పాడుకుంటారు. గోరడవిలో బాలునిగా సర్పము నీడన పవలింప, వేటకు వచ్చిన రాజునకు పసిబాలునిగా కనిపింప, స్వామి శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప. ఈ పాట వాస్తవానికి ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు పులకరించిపోయి అయ్యప్ప స్వామి జనన వృత్తాంతం కోసం మొత్తం తెలియజేసే అద్భుతమైన పాటగా చాలా ప్రసిద్ధి చెందింది. ఆ గోరడవిలో కనిపించినటువంటి ఆ బాలుణ్ణి ఆ వేటకు వచ్చినటువంటి ఆ పందలరాజు రాజశేఖరుడు తీసుకువెళ్ళి పుత్రులు లేని తనకు ఆ సాక్షాత్ ఆ భగవంతుడే వరప్రసాదిగా ఇచ్చాడని చెప్పి తీసుకెళ్లి పెంచుకుంటాడు. ఆ వేటకు వచ్చిన రాజు రాజశేఖరుడు అయ్యప్పను తీసుకువెళ్ళి తన కోటలో అల్లారు ముద్దుగా పెంచుకుంటూ గురువాశ్రమంలో చదివిస్తాడు. గురువాశ్రములో చదివింప గురుపుత్రుణ్ణి దీవింప, మాటలు రాని బాలునకు మాటలు వచ్చెను మహిమలతో. ఈ విధంగా ఒక్కొక్క అంశాన్ని ఆయన యొక్క లీలలను చూపించుకుంటూ అయ్యప్ప స్వామి జీవితం గడుపుతుంటాడు. అలాగే అయ్యప్ప స్వామి దయ వల్ల ఆ రాజుకు కూడా కుమారుడు పుడతాడు. ఈ విధంగా 12-14 సంవత్సరాలు వచ్చే వరకు అయ్యప్ప స్వామి ఆ రాజు దగ్గరే ఉంటే, మరి ఇక్కడ ఈ మహిషి యొక్క అవతారం ఉంది కదా, మరి ఈ మహిషి యొక్క అవతారము ఇక్కడికి ఆమె కోరుకున్న అంశం ఏంటిది? దాదాపు నేను భూలోకానికి వస్తే మాత్రమే నా మరణం సంభవించాలి అని చెప్తుంది కదా. ఇక్కడ మనం దేవతలందరూ కలిసి ఆ దత్తాత్రేయుని ఆజ్ఞాపించి దత్తాత్రేయుడు మళ్ళీ మహిషి రూపం దాల్చి మళ్ళీ భూమి మీదకి వస్తాడు. అక్కడ మహిషి రూపంలో వచ్చే ముందు అక్కడ మహిషి దగ్గరికి వెళ్ళి ఆమెతో కలిసి ఆమె యొక్క క్రీగంట ఆమెను చూసి ఆమెను మోహింప చేసుకొని తన వెంట ఇక్కడికి ఈ ప్రాంతానికి వచ్చేలా చేస్తాడు. వచ్చిన తర్వాత ఆమె ఏం చేస్తుంది, ఈ మహిషి అంటే ఇక్కడ మనము అక్కడ దత్తాత్రేయుడు లీలావతి ఎవరైతే ఒకరికొకరు శాపం ఇచ్చుకున్నారో తాను కూడా మళ్ళీ నా వెంటే రావాలి, నీవు కూడా నా వెంటే వస్తావని శాపం ఇచ్చుకున్నారో ఆ శాపం ఇక్కడ మనకు ఈ విధంగా తాను ఇక్కడ భూమి మీదకి రావడానికి కారణమయ్యింది. ఈ విధంగా వచ్చిన తరువాత వారిద్దరూ కలిసి ఈ భూమి మీదనే వాళ్ళు వాళ్ళ యొక్క కామక్రీడలు కొనసాగించుకుంటూ ఉంటారు. ఇక్కడ పందళ రాజు రాజశేఖరుడు దగ్గర అయ్యప్ప స్వామి పెరుగుకుంటూ ఉంటాడు. మరి వాస్తవానికి ఇక మహిషి మర్దనం జరిగే సంఘటనను మనం గమనించినట్లయితే అక్కడ ఉన్నటువంటి ఆ రాజు యొక్క మంత్రి ఈ స్వామి యొక్క లీలలను గమనించి ఈయన అక్కడ మనకు రామాయణంలో మందర అయితే ఏ విధంగా పాత్ర పోషిస్తుందో ఇక్కడ ఈ ఎలాగైనా సరే అయ్యప్పను కాకుండా అయ్యప్ప తరువాత ఈ పందల రాజుకు జన్మించినటువంటి రెండవ కుమారునికి పట్టాభిషేకం జరగాలి అని కోరుకుంటారు. వాస్తవానికి ఇక్కడ కూడా ఆ మాత అయ్యప్ప స్వామిని అల్లారు ముద్దుగానే పెంచుతుంది. కానీ మంత్రి మాటలతో మారి ఆమె ఏం చేస్తుంది, మరి ఎలా ఈయనను అంతమొందించాలని వాళ్ళిద్దరూ ప్లాన్ వేసి ఆ రాజవైద్యులతోని కలిసి మాకు పులిపాలు కావాలి, ఈమెకు శిరోధార్యం వచ్చింది, ఈమె శిరోధార్యం తగ్గాలి అంటే పులిపాలు కావాలి అని చెప్పి ఆ పులిపాలను తీసుకురావడానికి అయ్యప్ప స్వామిని ప్రోత్సహిస్తే అక్కడ ఆ పులి అయ్యప్ప స్వామిని సంహరిస్తే ఈ రెండవ అబ్బాయికి పట్టాభిషేకం చేయించొద్దని ఒక పెద్ద కుతంత్రంతో వాళ్ళిద్దరూ ఉంటారు. కానీ ఆ లీలారూపుడు ఆ సాక్షాత్ భగవత్ స్వరూపుడని అయ్యప్పకి ఇదంతా తెలుసు కదా. ఎలాగూ తను నేను వెళ్ళి పులిపాలు తెస్తాలని ఆ రాజుగారు రాజశేఖరుడు వద్దన్నా కూడా వినకుండా వెళ్ళి ఆ అడవికి వెళ్ళి ఆ పులిపాలు తేవడానికి వెళ్తాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.